ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సమీకరణలు మారుతున్నాయి. తెలుగుదేశం పార్టీ వైపు పలువురు కార్పొరేటర్లు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం మాజీ కార్పొరేటర్లు సైతం తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆసక్తిగా ఉన్నట్లు కనిపిస్తోంది. వైసీపీకి చెందిన 12వ డివిజన్ కార్పొరేటర్లు కర్రి శ్రీనివాసరావు, 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు, మాజీ కార్పొరేటర్లు మాగంటి హేమసుందర్, కౌలూరి చంద్రశేఖర్తో పాటు మరో 50 మంది ప్రముఖ నాయకులు మంగళగిరిలోని చంద్రబాబు నాయుడు నివాసంలో ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి నారా లోకేష్ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏలూరులోని బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బడేటి చంటి మాట్లాడుతూ వైసీపీలో ఎవరికీ గౌరవం ఉండడం లేదని, ఆత్మాభిమానం చంపుకోలేక తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీలోనే మంచి గుర్తింపు ఉంటుందని, సముచిత స్థానం లభిస్తుందని చెప్పారు. వచ్చే 10 రోజుల్లో వైసీపీ ఖాళీ అవడం ఖాయమని చెప్పారు. టీడీపీలో చేరిన నాయకులు మాట్లాడుతూ తమ డివిజన్లో అభివృద్ధి పనులు చేయాలని కోరితే ఎటువంటి స్పందన ఉండడం లేదని, మీరు మాకు అవసరం లేదన్నట్లుగా వ్యాఖ్యలు చేయడమే కాకుండా చిన్నచూపు చూస్తున్నారని తెలిపారు. వైసీపీలో ఇమడలేక టీడీపీలో చేరామని, ఏలూరు నియోజకవర్గంలో బడేటి చంటిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని తెలిపారు.
ఇవాళ ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి వైసీపీకి చెందిన సుమారు 50 మంది ముఖ్య నాయకులు మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి అక్కడ అమరావతి దగ్గర అందరం కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇద్దరు అధికార పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు, అలాగే ఒక ముగ్గురు మాజీ కార్పొరేటర్లు, ఒకళ్ళు కర్రి సీను గారు, రెండు పప్పు ఉమామహేశ్వరరావు గారు, అలాగే ఏదైతే వైసీపీ బీసీ జిల్లా సెక్రటరీ మరియు మాజీ కార్పొరేటర్ మాగంటి హేమ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ కౌలూరు చంద్రశేఖర్ గారు, అలాగే జిల్లా సెక్రటరీ అయిన కౌలూరు చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ కూడా పిలగల ప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా వైసీపీ ఏదైతే కనీస గౌరవ మర్యాదలు కూడా పాటించుకోకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పరిపాలన చేస్తున్నారో, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి కూడా ఆయన పెద్ద నియంత అయితే ఈయన ఒక చిన్న నియంతలాగా ఇక్కడ పరిపాలన సాగిస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. ఎందుకంటే వీళ్ళు లోగడ వాళ్ళ వార్డుల్లో పని అవ్వట్లేదని అనేక కార్యక్రమాలు కూడా చేయకోకుండా వీళ్ళ నిరసన వ్యక్తం చేయడం జరిగింది ప్రజాప్రతినిధి. అయినప్పటికీ కూడా ఏ రోజున కూడా వీళ్ళని సంప్రదించుకోకుండా వీళ్ళతో ఏం పని లేనట్టు వాలంటీర్లతో పని చేయించుకుంటాం, మీ పని ఏంటి అనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా నిర్లక్ష్య వైఖరికి గురి చేయడం జరిగింది. ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఉంటుంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీలో అయితే ప్రతి ఒక్కరికి కూడా గౌరవ విలువలు ఉంటాయనే ఉద్దేశంతోనే, ఆ గౌరవ విలువలు ఏంటనేది వీళ్ళకు కూడా చూపించాలనే ఉద్దేశంతోనే నేను లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా, ఆయన కూడా స్వయంగా వీళ్ళతో మాట్లాడారు. అసలు వైసీపీలో గౌరవం ఎక్కడుందలే అని చెప్పి ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. రోజు రోజుకి అయ్యేసరికి 10 రోజుల్లో వైసీపీ ఖాళీ అవటం ఖాళీ ఏలూరు నియోజకవర్గంలో అనేది చెప్పడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఏ డివిజన్లో కూడా వీళ్ళకి నిధులు ఇవ్వటం కానీ ఏదీ లేదు. ఏదో వీళ్ళ కంటి తుడుపు చర్యగా ఏదో పాదయాత్ర పెట్టినప్పుడు ఆ నిధులు ఇచ్చారు. కొన్ని వార్డుల్లో మొదలుపెట్టారు, కొన్ని వార్డుల్లో అసలు మొదలు పెట్టలేదు. ఏదైతే ఇక్కడ జరుగుతున్న ప్రజాప్రతినిధి వ్యతిరేక విధానాలకి వీళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా నాతో సుమారు 18 మంది టచ్లోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపో ఎల్లుండో రావటానికి వాళ్ళు కూడా సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరిగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని మేము, ఎందుకనంటే ఇక్కడ అపాయింట్మెంట్ దొరకడం కష్టం కాబట్టి ముందుగా ఎప్పుడైతే వీళ్ళు గత 20 రోజుల నుంచి కూడా ఈ వైసీపీ వ్యతిరేక విధానాలను ఏదైతే వీళ్ళు ఎండగడుతున్నారో తప్పనిసరిగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే లోకల్ క్యాడర్తో వీళ్ళతో కూడా అనుసంధానం చేసి వీళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళందరూ కలిశారో వాళ్ళ విధి విధానాల పట్ల వీళ్ళు కూడా ఆకర్షితమయ్యారు. తప్పనిసరిగా ప్రజల కోసం కష్టపడుతున్న నాయకులకి మనం సపోర్ట్ ఇవ్వాలి. ప్రజల్లో వాళ్ళ గౌరవం ఎలా పెరిగిందో మన గౌరవం కూడా పెరగాలని ఒక అంకిత భావంతో వీళ్ళందరూ కూడా వచ్చినందుకు ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
ఈరోజు నేను 30వ డివిజన్ కార్పొరేటర్గా వైఎస్ఆర్ పార్టీకి నిన్నటిదాకా ఉన్నాను. ఈరోజు నేను లోకేష్ గారి సమక్షంలో, చంటి గారి ఆధ్వర్యంలో నేను తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకొని ఇందులోకి రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా స్వేచ్ఛ ఏలూరు నగర ప్రజలకే కానీ, స్టేట్లో ఉన్న ప్రజలకే కానీ, స్టేట్లో ఉన్న ఉద్యోగస్తులకే కానీ, ఎనీ ఎంప్లాయీస్కే కానీ, అటు పోలీసులకే కానీ, ఏ యంత్రాంగానికి కూడా స్వేచ్ఛ లేదు ఈ రోజున. ఆ స్వేచ్ఛ కోరుకుంటూ మేము ఈ రోజున ఈ పార్టీలో ఉంటేనే స్వేచ్ఛ ఉంది, తెలుగుదేశం పార్టీలో ఉంటే అని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
2019 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లాకి కార్యదర్శిగా నన్ను నియమించడం జరిగింది. అయితే ఈ రోజు వరకు ఏ కార్యక్రమాల్లో కానీ, ఏ రకమైనటువంటి పార్టీకి సంబంధించిన విషయాల్లో కానీ మమ్మల్ని పిలవడం కానీ, మమ్మల్ని సంప్రదించడం కానీ ఏ విధమైన చర్యలు తీసుకోని విధంగా, అది వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అది ఒక ఇండస్ట్రీ, జగన్మోహన్ గారి ఇండస్ట్రీ అంటే దాంట్లో ఎండీలు, జనరల్ మేనేజర్లే ఉంటారు తప్ప నాయకులు ఎవరు ఉండరు. ఈ రోజు నుంచి మేము చంటి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ఆయన విజయానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
మరి ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి నారా లోకేష్ గారి సమక్షంలో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం ఉంది. మేము ఎప్పుడూ కూడా కేవలం మేము ఏదో మరి స్థానిక ఎమ్మెల్యే గారిని మేము పదవులు అడగల, కనీసం గౌరవం అడుగుతున్నాం. అటువంటి గౌరవం కూడా లేనటువంటి ఈ ప్రభుత్వంలో మేము ఉండలేకపోతున్నాం. ఈ రోడ్లు అలాగే ప్రధానంగా 7 విలీన గ్రామాలకి కనీసం తాగునీరు కూడా ఇవ్వలేని ఈ ప్రభుత్వంలో ఉండలేక మరి ఇటువంటి అభివృద్ధి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుందని మేము ఖచ్చితంగా నమ్మి ఈ రోజు నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం మీరు చంటి గారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పి మీ పత్రికా విలేకరుల సమక్షంగా తెలియజేస్తాం.
ఎదరు కూర్చోబెట్టి ఫోటో తెద్దాం. 103 కూర్చో పక్కన కూర్చో.